అయితే ఈక్వేషన్స్ అన్నీ తమకు అనుకూలంగా ఉన్న సర్పంచ్ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. cm revanth Reddy జిల్లాల పర్యటన చేయడమే కాకుండా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మంత్రులకు బిగ్ టాస్క్ ఇచ్చారట. సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు గెలిపించుకుని వచ్చేవారికి భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పారట. పంచాయతీ పోరులో సరైన పనితీరు ప్రదర్శించకపోతే ఉన్న పదవులు ఊస్టైనా దిక్కులేదని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారట. దీంతో సర్పంచ్ ఎన్నికల టాస్క్లో మెరిట్ సాధించేందుకు ఉరుకులు పరుగులు పెడుతున్నారు లీడర్లు. cm revanth Reddy చాలా సీరియస్గా ఉండటంతో నేతలు పూర్తిగా నియోజకవర్గాల్లోనే మకాం వేస్తున్నారట. పంచాయతీ ఎన్నికల్లో 80 నుంచి 90% స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాల్సిందేనని cm revanth Reddy నేతలకు స్పష్టం చేశారట. ఈ విషయంలో పీసీసీ చీఫ్తో పాటు కేబినెట్ మంత్రులను పిలుచుకొని దిశానిర్దేశం చేశారట. అంతేకాదు, పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని స్వయంగా సీఎం కూడా ఉమ్మడి జిల్లాల పర్యటనలు చేపట్టారు. ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లవుతున్న సందర్భంగా ప్రజాపాలన సంబురాలంటూ జిల్లాల టూర్లు తెస్తూ సర్పంచ్ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు cm revanth Reddy. అయితే ముఖ్యమంత్రి సీరియస్ మోడ్లో పనిచేస్తుండడంతో పాటు అందరికీ స్పెషల్ టాస్కులు అప్పగించడంతో నేతలు కూడా ఫుల్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జ్లు పూర్తిగా నియోజకవర్గాల్లోనే మకాం వేశారు. త్వరలో కేబినెట్ విస్తరణ నేపథ్యంలో ఈ ఎన్నికలను తమకు అడ్వాంటేజ్గా మార్చుకోవాలని చూస్తున్నారట. మంత్రులుగా ఉన్నవారు తమ పదవులను కంటిన్యూ చేసుకోవడానికి ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. మంత్రి పదవులపై కన్నేసిన ఎమ్మెల్యేలు కూడా పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కోసం సీరియస్గా పనిచేస్తున్నారట. సర్పంచ్ ఎన్నికలు పార్టీ సింబల్తో సంబంధం లేకపోయినా ఏ పార్టీ నేతలు బరిలో ఉన్నారనేది స్పష్టంగా తెలిసిపోతుంది. పైగా కాంగ్రెస్ మద్దతిస్తున్న అభ్యర్థులు అంటూ ఎక్కడికక్కడ మండలాల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తున్నారట. ఇంటెలిజెన్స్ ద్వారా ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి చెందిన వారు గెలిచారనే ప్రభుత్వానికి నివేదిక అందుతోంది. ఇవన్నీ తమ పనితీరును స్పష్టం చేస్తాయని హస్తం లీడర్లు పంచాయతీ పోరును చాలా సీరియస్గా తీసుకున్నారని అంటున్నారు. పంచాయతీ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ cm revanth Reddy ఇంత సీరియస్గా తీసుకోవడానికి కారణం లేకపోలేదని చెబుతున్నారు. వచ్చే జనరల్ ఎలక్షన్లు సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే గ్రామాల్లో పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉండాలని భావిస్తున్నారట. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఊర్లల్లో ఉండే నేతలే అత్యంత కీలకం. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు ఉంటే గెలుపు ఈజీ అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట సీఎం. అందుకే సర్పంచ్ ఎలక్షన్లు ముఖ్యమంత్రితో సహా హస్తం లీడర్లందరూ సీరియస్గా తీసుకున్నారట. పంచాయతీ ఎన్నికల పర్ఫార్మెన్స్లో ఎవరు సత్తా చాటుతారో క్యాబినెట్ బెర్త్ కోసం ఎదురు చూస్తున్న నేతలకు పంచాయతీ గెలుపు ఎంతవరకు కలిసొస్తుందో చూడాలి మరి.